హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ముందుగా మన ఫాలోవర్స్ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజైతే కనుక కొన్ని లెహెంగాస్ కలెక్షన్ని షేర్ చేయడానికి ఈ వీడియో కోసం అయితే కనుక తీసుకొచ్చానండి. అన్నీ కూడా చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ అండ్ ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే కరెక్ట్గా మీకు సెట్ అయ్యేటటువంటి చక్కని కలెక్షన్స్ అయితే కనుక ఈరోజు ఈ వీడియోలో ఉండబోతున్నాయి. అన్నిటి లింక్స్ అయితే చాలా క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తున్నాను. సో ఒకసారి మీరు చూడండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయొచ్చు. ప్రజెంట్ నేను ఒకవేళ స్టాక్ అవుట్ అయిపోతే కనుక నేను మీకు స్టాక్ అవుట్ అయిపోయిన ఆ స్క్రీన్ షాట్ ఫోటోనే పెడతానండి. ఒకవేళ ముందు ముందు కనుక స్టాక్ వస్తే ఇమ్మీడియట్గా నేను యాడ్ చేయడానికి ఉంటుంది కాబట్టి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఒక్కొక్కసారి మళ్ళీ స్టాక్ ఫాస్ట్గా రీస్టాక్ చేస్తున్నారు. సో తీరా నేను లేదు కదా అని ఇవ్వలేదనుకోండి, అక్కడ ఏమవుతుందంటే ప్రాబ్లం, తీరా వచ్చింది అదే వెళ్ళిపోయిన తర్వాత అరే మనం తెప్పించి తిరిగి ఇచ్చేసిన వాళ్ళం అయిపోయాం కదా అని అనిపిస్తుంది అనమాట. అందుకోసమైతే చూపిస్తాను. ప్రజెంట్ ఒకటి రెండు అయిపోయినాయి దీంట్లో, కానీ చాలా లేటెస్ట్గా ఉన్నాయి. డెఫినెట్గా నేను మీకు షేర్ చేసి పెడతాను. ఒకవేళ వస్తే ఇమీడియట్గా నేను యాడ్ చేస్తాను. లింక్ కనుక నేను ఇవ్వలేకపోయాను అంటే కనుక దాని అర్థం అది లేదు అని. అండ్ ఆ స్క్రీన్ షాట్ మీద కూడా స్టాక్ అవుట్ అయిన ఫోటో ఇది కూడా నేను మీకు క్లియర్గా పెడతానండి. కాబట్టి నన్ను మీరు ప్రతిసారి అది లేదు అంటే ఆ లింక్ ఇవ్వలేదు అని అడిగే ఉద్దేశం అంటే లైక్ మీకు అంత లేకుండా ఉంటుంది కాబట్టి ముందే చెప్పడం అనేది నా ఉద్దేశం అనమాట. సో ఫస్ట్ అయితే కనుక ఈ ప్యాటర్న్ చూసుకుందామండి. శ్రీలీల అప్పుడైతే కనుక వచ్చినటువంటి ఈ డిజైన్ ఫుల్ ట్రెండింగ్లో ఉండింది. ఇప్పుడైతే కనుక ఒకప్పుడు ఇది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే, ఇన్స్టాగ్రామ్లో మాత్రమే దొరికేది. సో ఇప్పుడైతే కనుక మనకి మీషోలో కూడా అయితే కనుక వచ్చేసింది. క్రష్డ్ మెటీరియల్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంది. మొత్తం అంతా కూడా క్రష్ ప్యాటర్న్ మీరు చూడొచ్చు. అండ్ లెహంగా అయితే కనుక మనకి ఇలా లైక్ సెట్ చేసుకోవడానికి అయితే డోరీస్ లాంటివి వస్తాయన్నమాట. సో మీరు ఫ్రీగా కంఫర్ట్గా వేసుకునే దానికి. అండ్ కిందంతా కూడా ఇట్లా కృష్ణుడు మురళి వాయిస్తున్నట్టు లైక్ ఈ కాన్సెప్ట్లో అయితే కనుక ఈ డిజైన్ వచ్చిందండి. ఇది మనకైతే కనుక లెహెంగా అండ్ కింద అయితే గోటా లేస్ వచ్చింది. అండ్ దీనికి lining and can can means ఇక్కడ బక్రం లాంటిది ఉంటుంది కదా అండి, స్టిఫ్నెస్ కోసం వేస్తారు కదా, అది వేశారనమాట. లైనింగ్కి వేశారు, ఇక్కడ can can పట్టీ కోసం వేశారు. దీంట్లో కూడా బక్రంతో అయితే కనుక స్టిఫ్నెస్ అనేది దీనికి యాడ్ చేయడం జరిగింది. వేస్తే చాలా క్యూట్గా ఉంటుంది. ప్రజెంట్ అయితే కనుక ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్. నెక్స్ట్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా సేమ్ మనకి ఏంటంటే కింద బార్డర్ ప్యాటర్న్ ఎలా అయితే తీసుకున్నారో అదే దాని ప్రకారంగా అయితే కనుక మనకి ఇలా కృష్ణుడు కన్నయ్య మురళి వాయిస్తున్న ఏ కాన్సెప్ట్ అయితే ఉందో అదే డిజైన్ అయితే కనుక ఇచ్చారండి. సేమ్ ఫ్యాబ్రిక్ దీన్ని ఏమో క్రష్ చేసి అంటే లైక్ స్మాల్ స్టెప్స్ పెట్టి ప్రెస్ చేసేసి లెహంగా డిజైన్ చేశారు. ఇదేమో మనకైతే కనుక బ్లౌజ్ పీస్ కింద ఇచ్చారు. అండ్ సేమ్ ప్యాటర్న్లోనే మనకైతే కనుక అవుట్లైన్ అంతా కూడా ఇలా గోల్డ్ కలర్ లేస్ బార్డర్ తీసుకుని ఓణి అయితే కనుక డిజైన్ చేశారనమాట. టూ సైడ్ కూడా మనకి ఈక్వల్ బార్డర్తో అయితే కనుక ఈ వచ్చినటువంటి ఓణి అనేది వచ్చేసింది. సో చక్కని లంగా ఓణి కాన్సెప్ట్ తప్పకుండా అయితే కనుక నచ్చితే మీరు ట్రై చేయండి. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇలా ఉంటుంది. ఇది డిజిటల్ ప్రింటెడ్ కాబట్టి మనకి ఇది వాష్లో కూడా వెళ్ళదు. ఇది మన ఫస్ట్ లెహెంగా అండి. సో చాలా బాగుంటుంది. చాలా వెరైటీస్ తీసుకొచ్చాను ఇవాళ అయితే కనుక. రీసెంట్గా మనం ఇచ్చినటువంటి వీడియో కూడా లెహెంగాస్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియో కూడా అలాగే మీకు నచ్చుతుంది. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా తప్పకుండా మీకు నచ్చుతాయి అనేసి. ఇది మన ఫస్ట్ లెహెంగా. సెకండ్ లెహెంగా వచ్చేసండి ఒక రేంజ్లో వెళ్ళిందనమాట. యాక్చువల్గా ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉండింది. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి లెహెంగా అండి. సో ఇది టిష్యూ బేస్డ్ అయితే కనుక ఉంటుంది. 2 పీస్ అయితే కనుక మనకి కల్నేత షేడ్ పైన ఇది మనకి చక్కగా మెరుస్తూ ఉంటుంది అనమాట. కింద అంతా కూడా ఇట్లాగా గోల్డ్ జరీ వర్క్ అయితే కనుక వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఈ వర్క్ అనేది వచ్చింది. కంప్లీట్గా ఇది స్టిచ్డ్ అండి. ఇంతకుముందు మనం చూసింది కూడా కంప్లీట్గా అయితే కనుక స్టిచ్డ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇదైతే కనుక దీనికి బ్యాక్ సైడ్ అనమాట. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ స్టిచ్డ్ వచ్చింది. మీరు మీ సైజ్ వైజ్గా అయితే కనుక సైజ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు వేసుకుని చూస్తే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుందా లేదా అనే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా అండి. దాన్ని బట్టి అయితే కనుక మీరు తీసేసుకోవచ్చు. సో పర్టికులర్గా ఈ డిజైన్ అయితే కనుక చాలా అంటే చాలా వైరల్ అయిందండి. సో దీనిలో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. నేనైతే కనుక ఈ పింకిష్ గోల్డ్ కల్నేత కాన్సెప్ట్ మీద అయితే కనుక దీన్ని తీసుకున్నాను. బ్యాక్ సైడ్ అంతా కూడా చక్కగా వర్క్ వచ్చింది. హ్యాండ్ మీద కూడా వర్క్ వచ్చింది. అలాగే దుపట్టా కూడా స్కాలప్ అండ్ టూ సైడ్ కూడా మనకైతే కనుక బార్డర్ అనేది తీసుకుని ఇది కూడా సేమ్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీదనే మనకైతే కనుక డిజైన్ చేశారండి. సో ఇన్స్టాగ్రామ్లో ఒక ఊపు ఊపేసినటువంటి ఈ లెహెంగా వచ్చేసి మనకి లెహెంగా, లంగా ఓణి. సో ఈ డిజైన్ అయితే కనుక మనకి వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మీషోలో కూడా ఉంది. ఫెస్టివల్ సీజన్కి ఏమైనా తీసుకోవాలి అని ప్లాన్ చేస్తే కనుక ఒక్కసారి ఇలా చూడండి. సో ట్రెండింగ్ డిజైన్ అయితే కనుక మనకి ఇప్పుడు ఈ పర్టికులర్ ప్యాటర్న్ కూడా మనకి సంక్రాంతి ఫెస్టివల్స్ కోసం అయితే కనుక మీషో వారు తీసుకొచ్చేసారు. నెక్స్ట్ అయితే కనుక మరొక లెహెంగా అండి. ఇది కూడా చాలా బాగుంది. కొంచెం మనకి ఇది కాటన్ మెటీరియల్ పైన ఉందన్నమాట. ఇది కూడా అన్స్టిచ్డ్ బ్లౌజ్ అండ్ దుపట్టాతో అయితే కనుక వచ్చింది. And trending design and border అంతా కూడా ఒకసారి నేను మీకు షేర్ చేస్తాను. దీనిలో కూడా డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను లైట్ కలర్ తీసుకున్నాను. ఇదైతే కనుక కంప్లీట్ పర్ఫెక్ట్ స్టిచ్డ్ ఉందండి. హైలీ రికమెండ్ చేస్తాను నేను మీకైతే దీన్ని. అండ్ దీనికే వచ్చిందనమాట ఈ ట్యాగ్. ఇప్పుడు నేను చూపించిన వాటికి వేటికి ట్యాగ్ రాలేదు, దీనికి ఒకదానికి ట్యాగ్ వచ్చింది. పోయినసారి ఎవరో ఒకళ్ళు కామెంట్ చేశారండి, లైక్ మీకు మాత్రమే ట్యాగ్ చేసినవి వస్తే మా వరకు వస్తే ట్యాగ్ చేసినవి రావు అనేసి. అది ఏమి ఉండదండి, ఒక్కో దానికి ఉంటే ఒక్కొక్క దానికి ఉండవు. ఇప్పుడు దీనికి వచ్చింది ఉన్నట్టే నేను మీ ముందే ఓపెన్ చేశాను. ఇదైతే కనుక మనకి సైడ్ డోరీస్ అండ్ సైడ్లో అయితే కనుక మనకి దీనికి వచ్చినటువంటి జిప్పర్ పార్ట్ అండ్ దీనికి వచ్చినటువంటి లైనింగ్ వచ్చేసి అయితే కనుక మనకి పాలిస్టర్ లైనింగ్ ఉండింది. సో రెడీ టు వేర్ అని చెప్పొచ్చు. లెహెంగా అయితే కనుక కాన్సెప్ట్ వచ్చేసి మనకి సన్నని ఫ్రిల్స్తో అయితే కనుక మొత్తం హాఫ్ వైట్ లేకపోతే బిస్కెట్ కలర్ టైప్ అయితే కనుక తీసుకుని దీనికి రెడ్ కలర్ మంచి ట్రెడిషనల్ వింటేజ్ లుక్ ఉండేటటువంటి ఆ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా ఈ బార్డర్ వచ్చేసి మనకి కాన్సెప్ట్ వచ్చేసి చక్కగా ఉండిందండి. ఒకవేళ చూడండి మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక ఇదొక అండర్ బడ్జెట్ డిజైన్. అండ్ మిడిల్లో అంతా కూడా మనకి ఇట్లాగా ఫ్లవర్ లాంటివి అయితే కనుక తీసుకున్నారు. మొత్తం అంతా కూడా వీవింగ్ డిజైన్లోనే వచ్చింది. అండ్ ఇదైతే కనుక మనకి నడుము దగ్గర అన్ని కూడా చూపిస్తున్నాను. ఫ్రంట్ ఎలా వచ్చిందో యాజ్ it ఈస్గా బ్యాక్ అలాగే వచ్చింది. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా వచ్చేసి అయితే కనుక మనకి ఓణి, ఓకే లంగా ఓణికి ఓణి వచ్చేసి అయితే కనుక మనకి ఈ టూ సైడ్ కూడా మనకి ఏదైతే మనకి లంగా దగ్గర అయితే వచ్చిన బార్డర్ ఏదైతే ఉందో అదే దాన్ని బట్టి మనకి ఓణి కూడా అలాగే వస్తూ ఇలా వచ్చిందనమాట. అండ్ ఇది కూడా మనకి 2 మీటర్ వరకు ఉందండి, ఏం తక్కువ అయితే లేదు. ఫ్రీగా కంఫర్ట్గా వేసుకోవచ్చు, వన్ సైడ్ వేసుకోవచ్చు, లేదంటే మీరు ఓణిలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ అయితే కనుక అంటే చూస్తున్నాను అనమాట జరీ బార్డర్ ఎలా వచ్చింది అనేసి, దాని క్వాలిటీ అంతా చూస్తున్నాను. అండ్ బాగుంది. ఇది కూడా సేమ్ అండి, ఇవి మూడు కూడా సెల్ఫే ఉంటాయి, అంటే ఒకే మాదిరి ఉన్నాయి, ఏది కూడా మనకి వేరియేషన్ లేదు. లెహంగా ఏదైతే వచ్చిందో ఆ లంగా ఓణి బట్టే జాకెట్ కానివ్వండి, మనకు వచ్చిన ఈ బ్లౌజ్ ఓణికి వచ్చినటువంటి ఫ్యాబ్రిక్ ఓణి అంతా కూడా ఒకటే మెటీరియల్ యూజ్ చేసి కలర్ కాంబినేషన్ యూజ్ చేసి అయితే కనుక దీన్ని డిజైన్ చేశారు. ఇది కంప్లీట్గా అయితే కనుక లుక్ వచ్చేసి ఇలా ఉంది. కలర్స్ అవైలబుల్ అండి. I think ఇది స్టాక్ అవుట్ అయినట్టుంది, చూడాలి. నెక్స్ట్ అయితే కనుక జార్జెట్లో ఇట్లా టూ షేడ్ పైన అయితే కనుక వచ్చినటువంటి మరొక లెహెంగా, ఇది కూడా బాగుంది. ఓణి అండ్ ఇదైతే కనుక బ్లౌజ్ పీస్. ఇదైతే కనుక మనకు వచ్చేసి బక్రం స్టిఫ్నెస్తో వచ్చినటువంటి 2 పీస్ క్యాన్తో వచ్చిన లెహంగా. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చేసి సెమీ స్టిచ్లో వచ్చినటువంటి లెహంగా అండి. ఇదైతే మనకి దీనికి బ్యాక్ సైడ్ అయితే కనుక lining fabric and half and హాఫ్లో అయితే కనుక వచ్చినటువంటి heavy and buckram stiffness and మనకి లైనింగ్ క్యాన్తో వచ్చిన ఈ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, హెవీ డిజైన్. అండ్ దీనిలో కూడా మనకైతే కనుక కలర్ కాంబినేషన్స్ అవైలబుల్. అలాగే దీనికి బార్డర్ వచ్చేసి మనకి ఇట్లాగా బెనారస్ బార్డర్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. ఇది ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్ పైన అయితే కనుక వస్తుంది, టూ షేడ్ పైన అయితే కనుక ఉందన్నమాట. అండ్ ఇది దీని యొక్క డిజైన్ డీటెయిలింగ్. అండ్ దీనికి వచ్చినటువంటి ఓణి చూసుకున్నట్లయితే కనుక గోల్డ్ కలర్ బార్డర్తో తీసుకుని టూ షేడ్ పైన అయితే కనుక ఓణి అనేది ఇచ్చారండి. ఇది డై కాన్సెప్ట్ మీద వచ్చింది, ఫ్రీగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు మనకి నచ్చినట్టుగా ఓణి అనేది. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ కూడా అయితే కనుక మనకి ఆరెంజ్ షేడ్ పైన తీసుకున్నారు. ఇది కూడా చెక్స్ గోల్డ్ జరీ ప్యాటర్న్ పైన 80 సెంటీమీటర్ వరకు మనకు వచ్చినటువంటి బ్లౌజ్ ప్యాటర్న్ అండి. విత్ బెనారస్ లేస్ బార్డర్తో అయితే కనుక వస్తూ ఈ విధంగా వచ్చింది. సో ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా నాకు అడగొచ్చు. జార్జెట్ కాన్సెప్ట్లో టై అండ్ డై కాన్సెప్ట్ తీసుకోవాలనుకుంటే కనుక ఇది ఒక మంచి అప్డేట్ అండి. మంచిగా ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ కానీ అంతా చాలా బాగుంది. Heavy design, heavy piece. And దీనిలో కూడా చాలా వరకు మనకి కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే కనుక నచ్చుతుంది అనుకుంటే కనుక అది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే కనుక ఇంకొక 2 డిజైనర్ కాన్సెప్ట్లో వచ్చినటువంటివి కూడా చూపిస్తాను నేను మీకు. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇవి రెండు కూడా స్టిచ్ అయ్యి వచ్చాయన్నమాట. అండ్ దీనికి వచ్చినటువంటి లెహంగా అంతా కూడా పర్ఫెక్ట్గా మనకి స్టిచ్ అయ్యి వచ్చింది. దీనిలో కూడా మనకైతే కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ కలర్, ఇది పింక్ కలర్ పైన తీసుకున్నాను. ఇదైతే కనుక ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే బ్లౌజ్ అండి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మంచి డిజైనర్ స్టైల్ అయితే వచ్చింది విత్ కప్స్ ప్యాటర్న్. ఇది బ్లౌజ్ డిజైన్ డీటెయిలింగ్. ఫస్ట్ ఇది చూసేసుకుందాం మనం. సేమ్ ఎలా అయితే మనకి పిక్లో ఇచ్చినారో యాజ్ టీజ్గా వచ్చిందండి. ప్రైస్, డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా సైడ్లో నేను మీకు అయితే ట్యాగ్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. అండ్ ఇదైతే కనుక ఓణి మొత్తం అంతా కూడా జరీ గోల్డ్ లేస్ బార్డర్తో తీసుకుని చక్కగా అయితే కనుక ఓణి అనేది డిజైన్ చేశారు. ఇది కూడా మూడు కూడా ఒకటేనండి. అంటే మనకి బ్లౌజ్కి వచ్చిన ఫ్యాబ్రిక్, అలాగే చున్నీకి వచ్చిన ఫ్యాబ్రిక్, ఓణికి అండ్ లెహంగాకి వచ్చినటువంటి ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటే, ఒకటే కలర్, ఒకటే థీమ్, ఒకటే దాంతో అయితే కనుక డిజైన్ చేశారు. ఇది కూడా చాలా హెవీ భారీ పీస్ అని చెప్పొచ్చు. దీనికి కూడా ట్యాగ్ వచ్చింది. I think same sellers ఉన్నారు దీనికి దానికి. సో ఇదైతే కనుక మనకి కంప్లీట్గా బొటెక్ స్టైల్లో డిజైన్ అయ్యి వచ్చినటువంటి చక్కని లెహంగా కాన్సెప్ట్ థీమ్ అండి. చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. కింద బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది, గేరా బాగా వచ్చింది. సెల్ఫ్లో సేమ్ వేసుకోవాలి అనుకుంటే కనుక ఒక్కసారి దీన్ని ట్రై చేయండి అండి, చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. ఇదైతే కనుక కంప్లీట్ హెవీ కాన్సెప్ట్లో తీసుకున్నటువంటి చక్కని లెహంగా. అండ్ దీనికైతే కనుక వచ్చినటువంటి ఓని అండ్ దీనికైతే కనుక వచ్చినటువంటి బ్లౌజ్తో ఇది కంప్లీట్ లుక్. అండ్ దీనికైతే మనకి వచ్చేసి ఖర్చు కూడా ఇచ్చారు. అండ్ దీనికైతే మనకి హ్యాండ్స్ అయితే రాలేవండి, ఇది స్లీవ్లెస్ బ్లౌజ్. సో స్టైలిష్గా అయితే కనుక కంఫర్ట్గా మీరు వేసుకోవచ్చు. అండ్ ఒకవేళ స్లీవ్స్ కావాలనుకుంటే మన ఫ్యాబ్రిక్ ఏదైనా తీసుకుని మనమైతే స్టిచ్చింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. వెరీ హెవీ అండ్ కొంచెం అయితే కనుక మనకి ఇది పేస్టల్ కలర్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. అండ్ బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ పిస్తా గ్రీన్ ప్యాటర్న్లో అయితే కనుక తీసుకుని గోల్డ్ కలర్ బార్డర్గా అయితే కనుక దీన్ని డిజైన్ చేశారండి. ఇదైతే కనుక మనకు వచ్చేసి కంప్లీట్ 2 పీస్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. మెయిన్గా అయితే కనుక టాప్ అండ్ ఇది కూడా స్టాక్ అవుట్ చూపించిందండి. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, ఒకవేళ నేను ఉంటే డెఫినెట్గా యాడ్ చేస్తాను. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పెట్టిన కాసేపు ఏమో స్టాక్ ఉంటుంది, కాసేపు స్టాక్ ఉండట్లేదు. అందుకోసం అయితే నేను షేర్ చేసి పెట్టేస్తున్నాను. లాంగ్ జాకెట్ పైన అయితే కనుక ప్యాటర్న్ వచ్చేసి నెక్ దగ్గర ఇక్కడ మీరు చూడొచ్చు, వీ నెక్ దగ్గర అండ్ మనకైతే కనుక హ్యాండ్ దగ్గర కూడా మనకైతే కనుక మొత్తం మోతీ వర్క్ ఇచ్చారు. హ్యాండ్ మేడ్ వర్క్ అండి, విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చింది. అండ్ నైస్ నెక్ లైన్ పార్ట్తో అయితే కనుక ఉండింది. హైలీ రికమెండెడ్ నా తరపు నుంచి, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. వేసుకున్నది కూడా నేను మీకు అయితే కనుక అప్కమింగ్ షార్ట్స్లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తానండి. దీనికి లైనింగ్ ఉండింది, మీరు చూడొచ్చు, with hands work design detailing. And దీనిలో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో చెక్అవుట్ చేయండి, మీకు ఇంకేదైనా కలర్ నచ్చినా ఆ కలర్ని తీసుకోవచ్చు. నేనైతే కనుక ఎల్లో తీసుకున్నాను అనమాట. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి లెహంగా యొక్క డిజైన్ డీటెయిలింగ్, బక్రమ్ స్టిఫ్నెస్ వచ్చిందండి, చాలా గేరా వచ్చింది, ఫ్యాబ్రిక్ బాగుంది. చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసి మనకి ఇది కూడా సేమ్ మనకి ఇట్లా డోరీస్తో అయితే కనుక వస్తుంది. ఇక్కడ కూడా బక్రమ్ స్టిఫ్నెస్ వచ్చింది. అండ్ సైడ్లో కూడా ఇది మనకి జిప్తో అయితే కనుక తీసుకున్నారు. Highly recommended, heavy piece, heavy design పైన అయితే కనుక ఉంది. లోపల లైనింగ్ వచ్చేసి మనకి పాలిస్టర్ అండ్ బక్రమ్ స్టిఫ్నెస్తో అయితే కనుక చాలా చక్కగా హైలీ రికమెండెడ్ అన్నట్టుగా అయితే కనుక మనకి ఉన్నాయి. అండ్ లైనింగ్ కూడా అయితే కనుక మనకి బక్రమ్ స్టిఫ్నెస్ అండ్ చక్కగా ప్రతి పార్ట్కి కూడా ఇంటర్లాక్ ప్యాటర్న్తో అయితే కనుక ఇచ్చారు. మంచి కలర్స్తో ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి బ్లౌజ్తో అయితే కనుక ఈ డిజైన్ డీటెయిలింగ్ ఉందని చెప్పొచ్చు. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక ఫెస్టివల్ సీజన్కి ఇలా కూడా తీసుకోండి, మీకు నచ్చిన కలర్ని కూడా తీసుకోవచ్చు. 100% నేనైతే కనుక లింక్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, సింగిల్ లింక్స్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి అయితే కనుక చూడొచ్చు. ఇది కంప్లీట్గా అయితే కనుక మన లాస్ట్ లెహంగా డిజైన్ డీటెయిలింగ్తో మన వీడియో అనేది ఎండ్ అయిపోయింది. ఇదండి కలెక్షన్స్, నచ్చాయని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం.
అలాగే మన స్టోర్లో Household Products స్టోర్లో కూడా అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్స్ అనేది నేను యాడ్ చేసి పెట్టున్నాను. అందులోంచి కూడా మీరు చూడండి. ఏదైనా నచ్చితే కనుక డైరెక్ట్ యాప్లోకి వెళ్ళిపోయి మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీ. ఇంకేమైనా దాని తాలూకు డౌట్ ఉన్నా కానీ కామెంట్ ఇచ్చేయండి. అండ్ మీరు తప్పకుండా అయితే కనుక మీ షాపింగ్ రిలేటెడ్ ఈ ఫెస్టివల్ సీజన్కి ఈ లెహెంగా కలెక్షన్స్, లంగా ఓణి కలెక్షన్స్ మీకు నేను హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye, take care. And తప్పకుండా పేజ్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఫాలో అయిపోండి. ముందు ముందు ఇంకా కూడా చాలా అప్డేట్స్ అనేది పేజ్లో రాబోతున్నాయి.